దండ మీద ఒట్టేసి చెప్పరాదే ముద్దు గుమ్మార బాయి బొమ్మ. నీవెవరమ్మా, ఏ ఊరు నుండి పిల్ల మా ఊరికొచ్చినావు ఎందుకమ్మా, జర చెప్పవమ్మా. నిన్ను చూసి మనసు నిలవానంటుంది పిల్లవో నగాని ఓ గిలక నా ప్రేమ మొలక.
మేడం, ఒక ప్రదక్షిణ.
డైరెక్టర్ గారు మీ ఆశీర్వాదం తీసుకోండి.
నాంపల్లి గుట్టకాడ, నాంపల్లి గుట్టకాడ ఉంటానంటే వచ్చినాను, కనబడిపోరా పిలగా మెల్లగరారా, కనబడిపోరా పిలగా మెల్లగరారా. గంగాధర అంగడిలోన సింగారంగా నేనే, గంగాధర అంగడిలోన సింగారంగా నేనే వస్తే కన్నుల వరస సొగసుదాన్ని, ఎత్తున నేను పురుషదాన్ని.
యశోదమ్మ నీ కొడుకు ఏడి? మా యశోదమ్మ భ్రమర టౌన్షిప్ ఎండి సార్ గారికి మేడం.
అందరూ డయాస్ జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈటీవీ మరియు శ్రీ భ్రమర the city వారి సంయుక్త
జరుపుకుంటూ ఒక ఈ టౌన్షిప్స్ ఏవైతే మనం తయారు చేస్తా ఉన్నామో రాబోయే రోజుల్లో ఇవి ఇక్కడ మంచి శుభకార్యాలు జరగడానికి ఒక
అంటేనే కులాలకి మతాలకి సంబంధించింది కాదు. రైతు పండగ ఒక ఆనందాల లోగిలి అంతా కూడా మన ఇంటి ముందుకు తీసుకొచ్చే ఒక శుభ తరుణం. ఈ యొక్క ఆనందాల పండగని ఇలాగా అందరితో జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. భ్రమర యాజమాన్యం, భ్రమర టీం, అదేవిధంగా స్థానికంగా ఒంగోలు ప్రజలందరితో కూడా ఈరోజు భోగి సంక్రాంతి జరుపుకోవడం, మహిళలందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ ముగ్గుల పోటీల్లో వాళ్ళు పాలు పంచుకోవడం, ఆటపాటలతో గంగిరెద్దు ఆటలతో ఈరోజు ఈ యొక్క ప్రాంగణం అంతా సంతోషమయం అవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి మా నాగా సత్యలత గారు ఈరోజు చీఫ్ గెస్ట్గా వచ్చి మమ్మల్ని అందరినీ కూడా చాలా చాలా ఆనందపరిచినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున
ముందుగా సంక్రాంతి పండుగ వచ్చినంత బాగుంది. గంగిరెద్దులు కానీ భోగిమంటలు కానీ ముగ్గులు కానీ అంతా చాలా బాగున్నాయి అన్నీ కూడా అంతాను. ఈ కార్యక్రమం ఇంకా సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. Thank you.
ముందు ముందుకు. అటు తిరుగు, అటు తిరుగు. తిరుగు. ఏయ్, ఏయ్. తిరుగు. తిరుగు.
పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో
నీలి మబ్బు కురుల ముడిని జారవిడిచి ఒళ్ళు పరిచి
వాన జాడ ఆడింది వయ్యారంగా.
నీళ్ళ పూలు జల్లింది
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో ఒళ్ళు మరిచి వాన జాడ ఆడింది వయ్యారంగా.
Sai Kiran DJ Sounds from Nakrekal. DJ Kiran in the mix.
కార్యక్రమం సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ రోజున మనకి the city ఒంగోలులో నిర్మిస్తున్న శ్రీ భ్రమర నిర్మిస్తున్న the city Ongole ఈ ప్రాజెక్ట్ నందు రాబోయే రోజుల్లో అద్భుతమైన కన్స్ట్రక్షన్ చేయడానికి ముందుగా ఈ రోజున మనకి అప్రూవల్స్ అయ్యి వచ్చి సిటీ ఆఫ్ the ఈ ప్రాజెక్టు చక్కగా అన్ని నిర్మాణాలను మొదలుపెట్టిన ఈ సందర్భంలో మనకి మొదటి పండగలాగా ఈ రోజున మనకి సంక్రాంతి ముందుగా వచ్చేసినట్టుగా ఈ రోజున సంక్రాంతి సంబరాలని అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున చక్కగా మనం చూస్తూ ఉంటే భోగి మంటలతో మొదలుకొని అలాగే చిన్నపిల్లలతో చక్కని భరతనాట్యం, కూచిపూడి నృత్యాలతో పాటు భోగి మంటలతో అలాగే పిల్లలందరికీ మనకి నేటివిటీని పురస్కరించుకొని చెరుకు బండ్లు, మన గంగిరెద్దులు, అలాగే మన కోలాటాలు అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించుకొని వీళ్ళందరి యొక్క సమక్షంలో చక్కగా ఈ సంక్రాంతి సంబరాలను జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో చాలా గొప్ప నిర్మాణాలతో మంచి మంచి ఉన్నత నిర్మాణ శైలితో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టులో నిర్మిస్తున్న ఈ విల్లాసు, ఇండిపెండెంట్ హౌసులు, వాటితో పాటు ఓపెన్ ప్లాట్ల మీద పెట్టుబడి పెట్టే వాళ్ళకి 10 రెట్లు మంచి లాభాలు వచ్చేలాగా ఈ ప్రాజెక్ట్ ఉండబోతూ ఉంది. అలాగే ఒంగోలు ప్రాంత ప్రజలకి మరియు ముఖ్యంగా ఒంగోలు నగర ప్రాంత వాసులకి ఈ ప్రాజెక్టులో అద్భుతమైన జీవన శైలిని అందించడానికి గాను underground electricity, underground drainage సిస్టంతో పాటు మనకి పార్కులు కానీ, దీంట్లో నిర్మిస్తున్న థీమ్ పార్కులు కానీ, అలాగే చక్కని కాంపౌండ్ వాళ్ళు సెక్యూరిటీతో కానీ అన్ని రకాల ఆర్చి కానీ అన్ని రకాల వసతులతో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టులో రాబోయే రోజుల్లో మనం నివసించడానికి ఉన్నత ప్రమాణాలతో చాలా చక్కని జీవనశైలిని కొనసాగించడానికి అనువుగా ఈ ప్రాజెక్టు తయారవుతున్న సందర్భంలో ఈ రోజు ఈ సంవత్సరం అందరి యొక్క జీవితాల్లో ప్రతి ఒక్కరికి వాళ్ళ కుటుంబాల్లో ఈ సంక్రాంతి మంచి చక్కని ఆనంద శోభను తీసుకురావాలని, ప్రతి ఇంట సిరులు వర్ధిల్లాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया, तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरी सितारे आसमां के भीगे कर जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजाए बस वो। आई कभी ना ऐसी रात, हर जुबां पे तेरी बात। गूंज उठी है कायनात झूमे जहां अब तेरे साथ। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया, तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। सभी को भाई जो नखरे झटके तेरे हैं सब तेरे। कदम जो छमके गीतों से वो तेरे हैं बस तेरे। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया, तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। मन बहके बहके जो तेरे खुशियों को जो तू छेड़े, चांद भी बोले तुझको उसकी चांदनी न चुरा ले, चांदनी न चुरा ले। चुटकी में लाई जो रोशन तारे, तू ही है, तू ही है। खोली पिटारी जादू की, वो तू ही है, तू ही है। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, हो तू चमकी चमकी जो तू, तू चमकी चमकी जो तू, हाँ तू चमकी चमकी जो तू। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरे, सितारे आसमां के फीके करे जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी, हर महफिल को सजाए बस वो।
What makes a great Indian wedding great? For me, it's the magic of traditions.
But what makes the day sparkle?
Is the one and only, the bride. Here's to the glory, the splendor, the aura of every Indian bride.
Exquisitely crafted jewelry inspired by the spirit of today's brides.
Malabar Gold and Diamonds presents
The Brides of India.